మా చిన్న పాప 6 సంవత్సరాలండి. తనకి మస్కులర్ డిస్ట్రోఫీ అనే వ్యాధి ఉందండి. ఆ వ్యాధి మూలంగా మెల్లగా ఒక్కో అవయవం ఒక్కో అవయవం క్షీణించిపోతుంది. తనకు అన్నిటికన్నా ఇష్టమైంది ఏదైనా ఉందంటే అది పవన్ కళ్యాణ్ సారేనండి. తనకి చాలా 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 ఇష్టమైంది పవన్ కళ్యాణ్ సార్ అండి. ఆయన్ని చూడాలని తన కల. ఈ రోజున మాకు అది తీరిందండి. సార్ దగ్గరికి వచ్చాము. మా బాబు మూలంగా తీసుకొచ్చాడు, ఫణి అనే అతను తీసుకొచ్చి అంతా కల్పించారు. పాప కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి. పాపకి ఏం కావాలని అడిగారు సార్, చూశారు, పాపను ఎత్తుకున్నారు. పాప కల తీరిపోయింది వాటితోటి. పాపకి వీల్ చైర్ అవసరమని చెప్పామండి. బ్యాటరీ వీల్ చైర్ తీసుకోమని చెప్పారు, ఇస్తామని చెప్పారండి ఖచ్చితంగా. తర్వాత కొంచెం ఫ్యామిలీ ఆర్థికంగా కావాలండి అంటేనే అమౌంట్ కూడా ఇస్తామన్నారండి. షిఫ్ట్ అవుదాం అనుకున్నామండి అంటే 20,000 అమౌంట్ కూడా వెంటనే ఇస్తామని చెప్పారండి. చాలా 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 సంతోషంగా ఉన్నామండి మేము ఈ రోజున. మా పాప కల తీరిపోయిందండి మాకు ఈ రోజున.
పవన్ కళ్యాణ్ సార్ కూడా ఎత్తుకున్నారు, సెకండ్ ఇచ్చారు. తర్వాత వీల్ చైర్ కూడా తీసుకోమన్నారు. కొండగొడుగుగా గోవులగాచి కొండగా చిసుగుగా.
ఏదో అనుకొని చనిపోయినట్టు చనిపోయారండి.
అసలు ఆడి
ఇద్దరు ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి.
ఎందుకో వాళ్ళు చనిపోవడం చూసి హాస్పిటల్ కోసం ప్రతి ఒక్కరికి అన్నయ్య గారి సినిమా జ్ఞాపకం వచ్చింది. దీన్ని బట్టి స్టోరీ వచ్చిందని అడిగాను. అంత చెయ్యేసుకొని చనిపోయారండి.
నిన్న కూడా అండి మేము ఒకటి కార్యం చేసామండి. కార్యం చేస్తే అన్ని పట్టుకెళ్తే రెండు కాకులు వచ్చి తిన్నాయండి. ఒక్క కాకు తినకుండా రెండు కాకులు.
జోడీగా రెండు జోడీగా వచ్చి తిన్నాయి.
ఏదో చెప్తున్నాడండి ఆడు. ఏదో చెప్తున్నాడు భాషలో.
ఏమన్నా ఏం చెప్తున్నావు నాన్న?
ఏదో చెప్తుంది మీరు కాస్త
ఏం చెప్తున్నావు?
చెప్పు
ఏం చెప్తున్నావు?
ఆహా, ఏం పేరు?
ఏం పేరండి?
ఏం చెప్తున్నావు? నాకు తెలియదు, 4 అక్షరాలు కదా, నాకు అది కూడా తెలియదు. పేరు పేరంటే నోట్లో నుంచి అనిరుద్ధ్ అని వచ్చింది. అదే ఆ తర్వాత చెప్తాను, 4 అక్షరాలు పేరు పెట్టాలంటాను అంటున్నారు.
ఇంకా నిజంగా
సో అది తెలియకుండా వచ్చేసింది. అవునా?
శివుడి పేరు అనిరుద్ధ్ అని శివుడి పేరు సార్.
శివుడి పేరు అది నాకు తెలీదు.
ఈయన చరణ్ అని పెట్టేశాడండి.
గగనేశ్వరం పెట్టామండి, మొన్నే పెట్టామండి.
బాలు బాలు ఈయన చరణ్ అండి, ఈయన బాల్ అండి.
అవునా?
ఈయన పేరు ఇంకా గా అని అనుకున్నాను, పేరు పెట్టలేదండి ఇంకా.
ఇంకా పెట్టలేదు.
గా అని అనుకున్నామండి.
మొదటి అక్షరం ఏమంటున్నారు?
గా అనుకున్నామండి.
పెట్టండి మీరు కూడా. ఆ అబ్బాయి కట్టారు కదండి, ఈ అబ్బాయి కట్టండి ఏదో పేరు.
పెట్టండి. ఆడింకా చనిపోతే మీకు అప్పుడు చెప్పాడు, ఆ పేరు చెప్పుకున్నాం బతుకుతాం.
ఇంకా ఆ పేరు పిలుచుకుంటామండి మేము.
ఏంటమ్మా ఏం చేస్తున్నారమ్మా?
ఏదో రెండు మాట్లాడాడండి, మీకు అర్థం అవ్వలేదు గా అది అని.
ఏం తిన్నారమ్మా?
గడ్డ పట్టుకుంటున్నారండి.
నువ్వు గడ్డ పట్టుకుంటామా?
జడేసుకుంటాడండి అలా ఉంటే.
కొట్టేస్తాను,
అగో కసి కసేస్తున్నాడు.
కొట్టేస్తున్నావు, కొరికేస్తావు.
నాన్న వాళ్ళు ఉండి మీ మీద ప్రేమ
అదే మీ
అది
తీర్చుకుంటున్నాను.
వాళ్ళ నాన్న వాళ్ళ ఉండి మీ మీద ప్రేమ
మీలో
నాకన్నా కూడా ఎదరికి
చూపిస్తున్నారు
మిమ్మల్ని దగ్గరగా అతుక్కుంటున్నాను.
అయినాను అయినాను.
మిమ్మల్ని.
అలా నవ్వుతే ఇలా పక్కకు నవ్వుతాడండి. ఆ మీరు నవ్వునట్టే ఉంటదండి అలా చూస్తే.
మీకోసం అయితే ఇంక చెప్పక్కర్లేదు, మీకోసం మీకులాగే.
చూడండి అందం ఆ ముఖం చూడండి. నిజంగా ఆడ ఆత్మ ఎక్కడున్నాయండి మీ మనిషి?
ఈ జన్మకి ఇంతలా
ఈ జన్మకి ఆడ ఆత్మ శాంతించదని మీరు వచ్చేసారు కదా, ఆడింటికి ఇంట్లోకి వచ్చేసారు.
మీరు వచ్చారు కదండి, ఇంకా ఆ లోటు తీరిపోద్దండి, లోటు తీరిపోద్దండి, లోటు తీరిపోద్ది.
ఆడెక్కడే ఉంటాడు, మనం కాపాడ్డాం. ఆడి బిడ్డలకి ఏదో మీరు దారి చూపించండి బాబు.
ఎప్పటికన్నా మీతో సెల్ఫీ దిగాలనుకున్నారు కదండి, మిమ్మల్ని ఇంటికి రప్పించుకొని పిల్లలతో సెల్ఫీ దిగేసే ఉంటాడు.
పలానా నాగన్నాడు ఇలాగ ఫ్లెక్సీలు అది ఇది అంట, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అంట ప్రాణం తీసేసుకున్నాడు అనవసరంగా. కానీ ఆయన ఎలా చూపించాడు అని
నేను అందుకే అందరు జాగ్రత్త చెప్తాను, జాగ్రత్త బాబు, మీరు పడి మీరు దెబ్బలు తగులుతాయి, మీరు చెప్పినట్టు చెప్తాను, మీరు చెప్పినట్టు చెప్తున్నాను.
మీరు చెప్తున్నారంటండి.
ప్రతి స్పీచ్లో చెప్తారు.
ప్రతిసారి అని కూడా అండి. మీరు జాగ్రత్తగా ఉండండి.
అసలు ఫ్లెక్సీలు
హైట్ ఎక్కువ కట్టకూడదు, మళ్ళీ ఆయన మీద ఏమన్నా మచ్చపడింది అనుకో మా పాదయాత్రలో నేను కానీ
మీరు కాపాడాలని ఆదురుతండి, మరి ఏటో తెలియదు.
ఎంత చూస్తున్నాడండి.
ఈ తల్లి ఇదో తల్లి ఏం మాట్లాడుతావు
ఎలా అయిపోద్దని తల అవుతుందని ఎప్పుడు అనుకోలేదండి.
నేను చదువు అన్నీ బాగా చూసుకున్నాను.
అది కూడా అండి కార్యం చేశానండి.
చేయబట్టుకున్నాను.
కార్యం చేస్తే అన్ని పట్టుకెళ్తే రెండు కాకులు వచ్చి తిన్నాయండి. ఒక్క కాకు తినకుండా రెండు కాకులు.
రెండు జోడీగా
రెండు కాకులు వచ్చి తిని
ఏదో చెప్తున్నాడండి ఆడు,
రెండు జోడీగా వచ్చిందండి.
మళ్ళీ రెండు కుక్కలు వచ్చి తిన్నాయంటండి.
ఏదో చెప్తున్నాడు భాషలో.
ఏమన్నా ఏం చెప్తున్నాను?
ఏంటి సార్ గారు శివ ఏం పేరు?
మీ
ఏం చెప్తున్నాను?
శివ వాళ్ళ అబ్బాయి పేరు
చెప్పు ఈసారి చెప్పు.
ఏం చెప్తున్నారు?
ఆహా,
ఏం పేరు పెట్టారు?
ఏం పేరండి?
ఏం చెప్తాను? నాకు తెలియదు, 4 అక్షరాలు పేరు నాకు అది కూడా తెలియదు.
పోలేండి,
పేరు పేరంటే నోట్లో అనిరుద్ధం వచ్చింది.
పోలేండి.
అదే తర్వాత చెప్తాను, 4 అక్షరాలు పేరు పెట్టాలంటాను అంటున్నారు.
ఇంకా నిజంగా
సో అది తెలియకుండా వచ్చేసింది. అవునా?
శివుడి పేరు అనిరుద్ధ్ అని
ఈయన పేరు
శివుడి పేరు అది నాకు తెలియదు.
శివుడి పేరు సార్.
ఈయన చరణ్ అని పెట్టేశాడండి.
బాలు బాలు
మొన్నే పెట్టామండి. ఈయన చరణ్ అండి, ఈయన బాల్ అండి.
అవునా?
ఈయన పేరు ఇంకా గా అని అనుకున్నాను, పేరు పెట్టలేదండి ఇంకా.
తీసారు
ఇంకా పెట్టలేదు.
గా అని అనుకున్నామండి, గా
మొదటి అక్షరం ఏమంటున్నారు?
గాలి
అనుకున్నామండి.
సార్.
పెట్టండి మీరు కూడా. ఆ అబ్బాయి కట్టారు కదండి, ఈ అబ్బాయి కట్టండి ఏదో పేరు.
పెట్టండి. ఆడ ఇంకా చనిపోతే మీకు అప్పచెప్పాడు. ఆ పేరు చెప్పుకున్నాం బతుకుతాం.
ఇంకా పేరు పిలుచుకుంటామండి మేము.
ఏంటమ్మా ఇప్పుడు ఏం చేస్తారమ్మా?
ఏదో రెండు మాట్లాడాడండి, మీకు అర్థం అవ్వలేదు దాది అని.
ఏం తిన్నారమ్మా?
గడ్డ పట్టుకుంటున్నారండి,
నువ్వు గడ్డ పట్టుకుంటాను,
అగో కసి కసేస్తున్నాడు.
కొట్టేస్తున్నావు, కొరికేస్తావు.
వాళ్ళ నాన్న వాళ్ళు మీ మీద ప్రేమ
లేరా?
అది
తీరిపోతుందండి.
అదే మీ వాళ్ళ నాన్న వాళ్ళ ఉండి మీ మీద ప్రేమ
మీలో
నాగన్న కూడా ఎదురుగా చూసాడు
చూపించుకుంటున్నారు
మిమ్మల్ని దగ్గరికి అతుక్కుంటున్నారు.
ఏనాను ఏనాను
మమ్మల్ని. అలా నవ్వుతే ఇలా పక్కకు నవ్వుతాడండి, ఆ మీరు నవ్వునట్టే ఉంటదండి అలా చూస్తే.
వంకరగానే.
మీకోసం అయితే ఇంక చనిపోతారు మా మీకులాగే.
చూడండి అందం ముఖం చూడండి. ఆడ ఆత్మ ఎక్కడున్నాయండి మీ మనిషి?
ఈ జన్మకి ఇంతలా
ఈ జన్మకి ఆడ ఆత్మ శాంతించదని మీరు వచ్చేసారు కదా, ఆడింటికి ఇంట్లోకి వచ్చేసారు.
మీరు వచ్చారు కదండి, ఇంకా ఆ లోటు తీరిపోద్దండి, లోటు తీరిపోద్దండి, లోటు తీరిపోద్ది.
ఆడెక్కడే ఉంటాడు, మనం కాపాడ్డాం. ఆడి బిడ్డలకి ఏదో మీరు దారి చూపించండి బాబు.
ఎప్పటికన్నా మీతో సెల్ఫీ దిగాలనుకున్నారు కదండి, మిమ్మల్ని ఇంటికి రప్పించుకొని పిల్లలతో సెల్ఫీ దిగేసే ఉంటాడు.
పలానా నాగన్నాడు ఇలాగ ఫ్లెక్సీలు అది ఇది అంట, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అంట ప్రాణం తీసేసుకున్నాడు అనవసరంగా. కానీ ఆయన ఎలా చూపించాడు అని
నేను అందుకే అందరు జాగ్రత్త చెప్తాను, జాగ్రత్త బాబు, మీరు పడి మీరు దెబ్బలు తగులుతాయి, మీరు చెప్పినట్టు చెప్తాను, మీరు చెప్పినట్టు చెప్తున్నాను.
మీరు చెప్తున్నారంటండి.
ప్రతి స్పీచ్లో చెప్తారు.
ప్రతిసారి అని కూడా అండి. మీరు జాగ్రత్తగా ఉండండి, హైట్ ఎక్కువ కట్టకూడదు, మళ్ళీ ఆయన మీద ఏమన్నా మచ్చపడింది అనుకో, మన
అసలు ఫ్లెక్సీలు
మీకు కాపాడాలని ఆదురుతండి, మరి ఏటో తెలియదు.
పాదయాత్రలో నేను మళ్ళీ
నాన్న చూస్తున్నా.
మీ ఎంత చూస్తున్నాడండి.
ఏ తల్లి, ఎలా తల్లి, ఏం మాట్లాడుతావు అవసరం?
ఎలా అయిపోద్దని, తల అవుతుందని ఎప్పుడు అనుకోలేదు.
నేను చదువు అన్నీ బాగా చూసుకున్నాను.
రూపాయలతో అభివృద్ధి చేశాం.
జై జనసేన. నాకు ఓట్లేదు, మా ఇంట్లో 10 ఓట్లు Pawan Kalyan గారికి వేస్తాను. పవన్ కళ్యాణ్ గారికి వేస్తాను. నాకు ఓట్లేదు. పవన్ కళ్యాణ్ గుర్తుకే గుడి కోసుకుంటాను.
పద పద యుద్ధమిది పదర, మార్పు మంచిదే మన కోసమే. చీకటి తెర తెంచుకుని పదరా, తోడు ఉందిలే జన సైన్యమే. పద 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 యుద్ధమిది పదర, మార్పు మంచిదే మన కోసమే. చీకటి తెర తెంచుకుని పదరా, తోడు ఉందిలే జన సైన్యమే. పద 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 యుద్ధమిది పదర, మార్పు మంచిదే మన కోసమే. చీకటి తెర తెంచుకుని పదరా, తోడు ఉందిలే జన సైన్యమే.